పోతన గారు రచించినటువంటి శ్రీమద్ భాగవత పంచరత్న కథల్లో రుక్మిణీ కళ్యాణం చదువుకుంటున్నాం కదా. ఈరోజు ఆరో భాగము మరియు చివరిది. ఇప్పటి వరకు బలరాముడు రుక్మిణితో సంభాషించినటువంటి సంగతులు వింటున్నాము. బలరాముడు చెప్పినటువంటి మరికొన్ని విషయాలతో కళ్యాణ ఘట్టం కూడా వినేద్దాం. వచ్చే నీకెందుకు ఆలస్యం?
అమ్మా రుక్మిణి, మీ అన్న యొక్క భంగపాటుకు నీవు మా కృష్ణుని నిందించమోక. ప్రాణులు పూర్వజన్మ కర్మాధీనులే మేలు కీడులను పొందుతారు, అంతేగాని శిక్షించడం రక్షించడం ఎవరో చేస్తారని భావించరాదు. మీ అన్న యొక్క అవమానానికి కారణము అతని కర్మశేషమేనని భావించు భావించు. చంపదగునట్టి దోషం చేసినను బంధుజనులు చంపరాదు. అట్టి వాణ్ణి విడిచిపెట్టితే ధర్మం. చంపినచో దోషం సిద్ధిస్తుంది. మొదటే చచ్చినా మరలా చంపడం ఇంకెందుకు? మరలా శిక్షార్హులు కారు కదా. ఎట్లాగైనా ప్రభుత్వంచే శిక్షింపబడతారు. కాబట్టి ఇతరులు దోషులను చంపరాదు. అట్లా చంపితే వారు హత్య దోషానికి పా పాల్పడినట్టు అని అర్థం అన్నమాట. బ్రహ్మచేత రాజులకు ఈ ధర్మ ధర్మము కల్పింప నిర్దేశింపబడినది. కానీ కొందరు దుష్టరాజులు రాజ్యకాంక్ష చేత తోబుట్టువులనైనను అతి క్రూరులై చంపుతూ ఉంటారు. అహంకారులు కొందరు భూమి కొరకును, ధనధాన్యాల కొరకును, భామల కొరకును, దురభిమానము చేతను, అధికారం కొరకును కాంక్షించి మంచి చెడు గానక ఐశ్వర్య మదమున ఇతరులపై దాడి చేస్తూ ఉంటారు. ఇంకా విను, దైవ దైవమాయ చేత దేహాభిమానులైన మానవులకు బంధువు, శత్రువు, తటస్థుడు అని భేదాభేదాలు ఉంటాయి. వేరువేరు జలపాత్రలో ఒకే సూర్యుడు వేరువేరు అనేకములుగా ఉన్నట్టు కనిపించు మాదిరిగా ఆత్మ ఒక్కటే అయినా కూడా దేహధారులు అనేకంగా ఉన్నట్లు కనిపిస్తూ ఉంటుంది. తటస్థంగా ఉండు సూర్యునిలాగా దృశ్యమానములైన వస్తువులన్నీ ప్రకాశించినట్లు తటస్థముగా ఉండు ఆత్మ వలన దేహేంద్రియములు ప్రకాశిస్తూ ఉంటాయి. ఆత్మకు దేనితోనూ సంయోగ వియోగములు ఉండవు. జనన మరణములు దేహమునికే కానీ ఆత్మకు లేవు. అమ్మా, శోకము అజ్ఞానము వలన కలుగుతుంది. నీవు విజ్ఞానవతివి కాబట్టి నీకు మీ అన్న విషయమే శోకం తగదు. ఈ విధంగా బలరాముంచే బోధింపబడి రుక్మిణి ఊరట చెందింది. పరాభవింపబడిన రుక్మిణి తన వికృతాకారమునకు మిక్కిలి ఖిన్నుడై కృష్ణుని గెలిచి గాని కుండినపురమున ప్రవేశింపనని ప్రతిజ్ఞ చేసి ఆ దగ్గరలోనే నివసిస్తూ ఉన్నాడు. అది ఈ విధంగా రాజీవలోచనుడు హరి రాజసమూహముల గెలిచి రాజసమొప్పన్ రాజితయగు తన పురికిని రాజానన తెచ్చే బంధురాజి నుతింపన్. ఓ పరీక్షిత్ మహారాజా, రాజీవనేత్రుడైన శ్రీహరి తన్ను ఎదిరింపవచ్చిన రాజసమూహములను ఓడించి రాజటీవితో శోభిల్లుచుండు ద్వారకా నగరికి తేజస్విని అయిన రుక్మిణీదేవి దేవిని బంధువర్గం అంతా కూడా మెచ్చుకున్నట్లుగా తీసుకొని వచ్చాడు. ద్వారకా నగరిలో వివాహ ప్రయత్నాలు ప్రారంభింపబడినాయి. అంతటా కూడా గీత నృత్య వాద్యాలు మారుమ్రోగినాయి. ప్రతి గృహంలో కూడా నరనారీ సమేతంగా గృహస్థులు అలంకరిస్తున్నారు, అలంకరించుకుంటున్నారు.
వీధులు మార్గాలు పన్నీటి జల్లులతో తడిసి ఉన్నాయి. ప్రతి ద్వారం వద్ద కూడా అరటి మొక్కలతోనూ కర్పూర కుంకుమ అగరధూప దీప పూర్ణ కుంభములతోనూ అలంకరించారు. ఇంటి అరుగులు, ద్వారములు, గడపలు సుగంధ పుష్ప తోరణములతోనూ దీపస్తంభాలతోనూ ఎగురవేయబడిన పతాకాలతోనూ శోభాయమానంగా ఉన్నాయి. ధ్రువకీర్తిన్ హరి పెండ్లియాడే నిజ చేతోహారిణిన్ మానవైభవ గాంభీర్య విహారిణిన్ నిఖిల సంపత్కారిణిన్ సాధు బాంధవ సత్కారిణి పుణ్యచారిణి మహాదారిద్ర్య సంహారిణిన్ సువిభూషాంబరధారిణిన్ గుణవతీ చూడామణిన్ రుక్మిణిన్. మహోన్నత యశోవిలాసినియు తన మానస హారిణియు మానవతి ఐశ్వర్యవతియు సాగర విహారిణియు సకల సంపదల రసంగునదియు సాధువులను బంధువులను ఆదరించునదియు పుణ్యచరితయు మహాదారిద్ర్య నాశినియు చక్కని వస్త్రాభరణ భూషితయు గుణవతి శ్రేష్టయునైన రుక్మిణీదేవిని ఆ శ్రీహరి వివాహమాడెను అని శుకయోగీంద్రుడు పరీక్షితునికి చెప్పాడు. ద్వారకానగర్లోని పుణ్యసతులు, పౌరులు, కరుణామయులు, తేజస్వరూపులు అయిన రుక్మిణీ కృష్ణులకు ప్రేమతో భూరి కానుకలు తెచ్చి అర్పించారు. శ్రీహరి పెండ్లికి కేకయ, కురు, సృంజయ, యదు, విదర్భ, కుంతి దేశాల రాజులు అమితమైన ఆసక్తితో వచ్చి పరమానందాన్ని పొందారు. అన్ని దిశల ఎందున్న రాజులు, రాజపుత్రులు శ్రీకృష్ణుడి విధముగా రుక్మిణిని తీసుకువచ్చి పెళ్లి ఆడటం అతి దుష్కరం, అపూర్వం అని ఆశ్చర్యపోయారు. మహారాజా, ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సలుపుతున్న శ్రీకృష్ణుని చూచి పట్టణంలో ప్రజలు నిర్భయులే ప్రీతితోనూ ఉల్లాసముగాను ఆనందించారు అని చెప్పి ఇట్లా స్తుతిస్తున్నాడు. స్తుతి. కువలయ రక్షా తత్పర కువలయ దళ నీలవర్ణ కోమల దేహ కువలయ నాథ శిరోమణి కువలయ జన వినుత విమల గుణ సంఘాత. అంటే ఆ శ్రీకృష్ణ భగవాన్ని స్తుతిస్తున్నారు అన్నమాట. ఓ భూమండలము రక్షించు నిష్ఠ గలవాడా, నల్ల కలువల వంటి నీలవర్ణ దేహం వాడా, రాజులకు శిరోభూషణం అందగువాడా, భూమండలంలోని ప్రజలందరిచే నుతింపబడు నిర్మల గుణనిధి నీకు వందనాలు. సరసిజ నిభహస్త సర్వలోక ప్రశస్త నిరుపమ శుభమూర్తి నిర్మలారూఢ కీర్తి పరిహృదయ విదారి భక్త లోకోపకారి గురు బుధ జనతోషి ఘోర దైతేయతోషి. ఇంకా ఇలా స్తుతిస్తున్నారు భగవాన్ని. కలువ పుష్పముల వంటి చేతులు గలవాడా, సర్వలోకములచే ప్రశంసింపబడివాడా, సాటిలేని శుభంకర, ప్రసిద్ధమైన నిర్మల కీర్తి కలవాడా, శత్రుహృదయమును చీల్చువాడా, భక్తజనులకు క్షేమం కలిగించువాడా, గురుజనులను బుధజనులను పోషించువాడా, ఘోర ఘోర రాక్షసులను దహించువాడా, నీకు ప్రణామములు. పరీక్షిత్ మహారాజా, లక్ష్మీనారాయణులు ఈ విధంగా తమ లీలా నాటక ప్రదర్శనమునకు భూలోకములో ఇట్లా కలుసుకున్నారు అని శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుకి చెప్పాడు.
ఓం నమో కృష్ణ నమో కృష్ణ, ఓం నమో నారాయణ, ఓం నమో వాసుదేవాయ. రుక్మిణీ కళ్యాణము సమాప్తం. మహాకవి పోతన గారు రచించినటువంటి శ్రీమద్ భాగవత పంచరత్నాల్లోని నాలుగవ అంశము శ్రీ రుక్మిణీ కళ్యాణము సంపూర్ణం చేయటం జరిగింది. నమో నమః నమో నమః నమో కృష్ణ నమో కృష్ణ. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ, ఓం నమో శ్రీ వాసుదేవాయ, నమో నమః నమో నమః నమో నమః.
నా ఛానల్లోని ఈ వీడియోని చూస్తున్న వ్యూవర్స్కి ఒక విన్నపం. ఏదో ఒక భాగమే చూసిన వాళ్ళైతే కనుక మొత్తం అన్ని భాగాలు చూస్తే అంటే వింటే, రుక్మిణీ కళ్యాణాన్ని విన్నా చదివినా దాని ఫలితము అనన్యమైనది. ఎన్నో సంవత్సరాలుగా పెళ్లి కాని వాళ్ళకు కూడా పెళ్లి జరుగుతుంది. వరుడికైతే కన్య వస్తుంది, కన్యకైతే వరుడు లభిస్తాడు. అంతటి మహత్వపూర్ణమైనది. అందుకనే రుక్మిణీ కళ్యాణాన్ని మరింత చదివిస్తూ ప్రవచనాలతో చెప్పించుకుంటూ ఉంటూ ఉంటారు ఆ తల్లిదండ్రులు పిల్లల పెళ్ళిళ్ళ విషయమే. కనుక ఏదో ఒక భాగాన్ని వినటం కాకుండా మిగిలిన అన్ని భాగాలను కూడా మొదటి నుండి కంటిన్యూగా ఒక్కొక్క దాని తర్వాత మరొకటి అన్నట్టుగా వరుస క్రమంలో కనుక వింటే మీరు డైరెక్ట్గా చదివినంత ఫలితం లభిస్తుంది. అది చదవలేకపోయిన వాళ్ళు మరి వినాలి కదా, చదువు దలుచుకున్న వాళ్ళు చదువుకోవచ్చు అంతే. చదువుకుందాంలే అని వదిలేయకండి. ఒకసారి ఈ మహిమను కూడా మీరు చవి చూడండి. తల్లిదండ్రులకు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. మరి ఈ శ్రీమద్ భాగవత పంచరత్నాలు మహాకవి గారి మహాకవి పోతన గారి రచనలు, దాంట్లో ఐదవ రత్నం కుచేలోపాఖ్యానం. తదుపరి వీడియో కుచేలోపాఖ్యానం. ఇది కూడా చదివితే వింటే కుచేలోపాఖ్యానం ఆ కుచేలుని అంత సంపద కలవాడు అవుతారట. ఎంతటి సంపద లభించిందో అన్ని విధాలుగా అంతటా. మరి చూస్తూనే ఉంటారుగా, నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడే నా ఛానల్ చూస్తున్న కొత్త వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం
మర్చిపోకండి. చూస్తూనే ఉండండి. నెక్స్ట్ కుచేలోపాఖ్యానం చూడండి తెలుగులో in the coming video. Must watch full Bhagavata Pancharatna కథలు and watch next Kuchelopakhyanam Telugu in the coming video. Thank you for watching my channel. Keep watching my channel always. Thank you very much. Bye bye. See you again in the next video.